హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ కస్టమర్స్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఆర్బీఐ వచ్చేసి రీసెంట్గానే సేవింగ్ అకౌంట్కి సంబంధించి ఇంట్రెస్ట్ రేట్స్ని అయితే తగ్గించడం జరిగింది కదా. సో మనకు ఏ ఏ బ్యాంక్స్ అనేది ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించాయో ఒకసారి అయితే చూసేద్దాము. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆర్బీఐ వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్స్కి సంబంధించి చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇదొకింత కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి కస్టమర్స్కి అయితే. సో ఇప్పటికే ఆల్రెడీ మనకు SBI బ్యాంక్ కూడా ఇంట్రెస్ట్ రేట్ని అయితే తగ్గించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి వేరే ప్రైవేట్ బ్యాంకులు కూడా ఈ డెసిషన్ అయితే తీసుకుంటున్నాయండి. సో ఏదైతే సేవింగ్ డిపాజిట్ మొత్తాలపై చెల్లిస్తున్న వడ్డీ పైన మనకు ఇంట్రెస్ట్ రేట్ని అయితే తగ్గించడం జరిగింది. సో మనకు 2025-26లో ఆర్బీఐ ప్రకటించిన మొట్టమొదటి మానిటరింగ్ పాలసీలోనే 25 బేసిస్ పాయింట్ల వరకు రెపో రేట్లను అయితే తగ్గిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అనే అనుకోవాలి ఇది. సో ఇప్పుడు రీసెంట్గానే మనకు SBI కూడా ఈ డెసిషన్ తీసుకుంది. అండ్ మనకు ఇంకొక ప్రైవేట్ బ్యాంక్ అయిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ఈ డెసిషన్ తీసుకొని మనకు మంగళవారం రోజు అయితే అఫీషియల్గా మనకు రిలీజ్ చేయడం కూడా జరిగిందండి, ప్రకటన కూడా. ఇప్పుడు తాజాగా ICICI బ్యాంక్ కూడా ఇదే డెసిషన్ తీసుకోవడం అయితే జరిగిందండి. సో సేవింగ్ అమౌంట్ పైన మనకు 0.25% అయితే ఇంట్రెస్ట్ రేట్ని తగ్గించడం అయితే జరిగిందండి. అంతేకాకుండా 50 ల్యాక్స్ వరకు అయితే 2.75% అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. 50 ల్యాక్స్ కంటే పైన ఏదైతే అమౌంట్ ఉంటుందో దానికి వచ్చేసి మనకు 3.25% అయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ పెట్టడం అయితే జరిగింది. మొత్తానికైతే మనకు 25 బేసిస్ పాయింట్స్ అయితే తగ్గించి ఈ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇది ఆల్రెడీ మనకు అమల్లోకి అయితే తీసుకొని రావడం కూడా జరిగింది. సో ప్రెజెంట్ రేట్స్ వచ్చేసి మనకు 3.25% అయితే ఇంట్రెస్ట్ రేట్ని తగ్గించడం అయితే జరిగిందండి. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఈ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఫ్యూచర్లో ఆర్బీఐ సంబంధించి మనకు ఏ ఏ బ్యాంక్స్ అనేది ఏ డెసిషన్ తీసుకుంటాయో దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. సో this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. Thank you once again. Bye అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బబ్బాయ్ అండి. Thank you.